హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Karunas kitchen. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన అలాగే పండగల స్పెషల్ రెసిపీ కర్జకాయల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. కర్జకాయల్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. లోపల పెట్టే స్టఫింగ్తోనే రుచి అనేది మారుతుంది. స్టఫింగ్ని మనం పల్లీలు బెల్లం కాంబినేషన్తో కానీ, పుట్నాలు బెల్లం కాంబినేషన్తో కానీ, నువ్వులు బెల్లం కాంబినేషన్తో కానీ, లేదా రవ్వ చక్కెర కాంబినేషన్తో ఇలా 4 టైప్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా స్టఫింగ్తోనే కర్జకాయలు అనేది డిఫరెంట్ టేస్ట్ వస్తాయండి. అందరూ ఈజీగా చేసుకుని చాలా సింపుల్ మెథడ్స్లో చాలా తక్కువ టైంలో ఎంతో క్రిస్పీగా ఉండే కర్జకాయలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పిండిని మనం కరెక్ట్గా కలుపుకొని పలుచుగా చపాతీలాగా చేస్తే కర్జకాయలు చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే స్టఫింగ్ బాగా రావాలంటే ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయాలో, ఎంతెంత యూస్ చేయాలో అన్నీ క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అందువల్ల మీరు మధ్యలో ప్రాసెస్ మిస్ అవ్వకుండా కరెక్ట్గా కర్జకాయలు చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం పిండిని కలుపుకోవాలి. నేను కేజీ గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు ఇది మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. పిండిలో కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసి మరీ పలుచగా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకొని ఒక 15 to 20 minutes అలా నాననివ్వాలి. ఇప్పుడు మనం లోపల పెట్టే స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకున్నాం. నేను మీకు ముందుగా చెప్పినట్టు స్టఫింగ్ని ఒక 4-5 రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో నేను ఇక్కడ పల్లీలు బెల్లం కాంబినేషన్తో ఉన్న స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా పల్లీలు కొంచెం ఫ్రై చేసుకొని అవి లైట్గా పొట్టు ఊడేలాగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. అది ఆరిపోయాక ఇలా మిక్సీలో పట్టి పౌడర్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ లైట్గా పుట్నాలు చక్కెర కూడా యాడ్ చేశాను, అందువల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో కరెక్ట్గా చెప్తానండి. ముందుగా మనం ఒక కేజీ గోధుమ పిండి తీసుకోవాలి. దానికి కేజీ పల్లీలు, ఒక పావు కేజీ పుట్నాలు, ఒక కేజీ 25 గ్రాముల బెల్లం, లైట్గా కొంచెం చక్కెర, ఒక కప్పు కొబ్బరి, అలాగే 5-6 యాలకులు తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీలో వేసి నీట్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ యాలకులు యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అందుకని ఒక 5-6 యాలకులు యాడ్ చేశాను. మీకు ఇంకా ఫ్లేవర్ బాగా రావాలంటే ఇంకొక 2-3 ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా టేస్టీ స్టఫింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు పిండిని చూద్దాం. పిండి చక్కగా నానుంటుందండి. ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. తర్వాత ఈ ఉండల్ని చపాతీ పీటపై నుంచి చపాతీ కర్రతో ఇలా పూరీ సైజులో రోల్ చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చపాతీ పీట అందుబాటులో లేదు అంటే మీరు ఇలా ప్లేట్ పైన కూడా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత అందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఒక 2 స్పూన్స్ దాకా యాడ్ చేయాలి.
యాడ్ చేసి ఎడ్జెస్కి లైట్గా వాటర్ యాడ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ప్రెస్ చేసుకోవాలి. తర్వాత కర్జకాయల గిరుక అంటాం కదండి, అది తీసుకొని ఇలా ఎక్స్ట్రాస్ని కట్ చేసేయాలి. చూడండి, కరెక్ట్ షేప్లో ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా కరెక్ట్ ప్రాసెస్ ఫాలో అయితే అంతే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు గిరుకతో ఇంత పర్ఫెక్ట్గా రాలేదు అంటే ఇలా కర్జకాయలు చేసేది దొరుకుతుందండి. అందులో రోల్ చేసిన పూరీని ఉంచేసి ఒక 2 స్పూన్స్ స్టఫింగ్ పెట్టి ఇలా ఫోల్డ్ చేసి ప్రెస్ చేయండి చాలు, పర్ఫెక్ట్గా కర్జకాయలు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఒక స్టవ్ పైన పెద్ద కడాయి పెట్టి ఆయిల్ వేసి హై ఫ్లేమ్లో ఆయిల్ని హీట్ చేయాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇప్పుడు ఈ ఆయిల్కి సరిపడా కర్జకాయలు వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించండి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే ఈ కర్జకాయలు లోపలేమో మెత్తగా ఉంటాయి, బయటేమో బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. అంటే లోపల సరిగ్గా వేగవండి, బయట మాత్రం వేగిపోయినట్టు మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. అలా కాకుండా లో టు మీడియంలో వేయించుకుంటే పర్ఫెక్ట్ కలర్తో పాటు పర్ఫెక్ట్గా వేగుతాయి. ఫైనల్గా కర్జకాయలు చేయడం అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇప్పుడు వచ్చే పండుగలకి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి కరుణాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.